Hi ma'am.
Hi.
ఏం పేరు?
అఖిల.
మణికంఠ.
రాజేష్ అన్న.
ముఖేష్.
విజయ్.
రమేష్.
మేము ఒక Challaga Undu Mawa YouTube channel నుంచి వచ్చాము. 5 ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతాం, అందులో ఒక 3 రైట్ ఆన్సర్ చెప్తే గిఫ్ట్, ఒక చాక్లెట్
ఇస్తారా?
మందు బాబులం మేము, మందు బాబులం.
ఇస్తాం. ఫుల్ బాటిల్ కాదు, ఒక చాక్లెట్ ఇస్తాము. ఒక 2 చెప్తే ఒక చిన్న ఫన్నీ టాస్క్, ఓకేనా? ఓకేనా? ఓకే, ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి ఎగరవేయలేని జెండా ఏంటి?
పతంగ్.
పతంగ్.
ఎగర వేయలేని జెండా.
జెండా అంటేనే ఎగరేస్తాం కదా.
అదే అలా ఎగరైన జెండా ఏంటి?
తెలీదు.
తెలియదు. క్లూ అని చెప్పనా?
చెప్పు.
ఆ క్లూ వచ్చేసరికి అది ఒక పీపుల్, అంటే కొంతమంది పీపుల్ ఒక ఆర్గనైజేషన్ గా ఫామ్ అయ్యి వాళ్ళు ఏదో చేయాలనుకుంటారు.
ఎజెండానా?
ఎజెండా.
Okay, right answer. Okay, next question వచ్చేసరికి నల్ల కుక్కకు 4 చెవులు, అది ఏమిటి?
నల్ల కుక్కకు నాలుగు చెవులు.
నల్ల కుక్కకు నాలుగు చెవులు.
నల్ల కుక్కకు నాలుగు చెవులు. కుక్కేనా అసలు?
కుక్క కాదు.
నల్ల కుక్క నాలుగు చెవులు ఏముంటాయి అన్న? నల్ల కుక్క బ్లాక్ డాగ్, బ్లాక్ డాగ్.
మందు బాబులం మేము, మందు బాబులం.
నాలుగు చెవులు కాదు, ఏదన్నా పార్ట్స్ నాలుగు ఉంటాయి దానికి, బ్లాక్ కలర్ లో ఉంటుంది. అది ఏందన్న?
అన్న ఒక ఐఏఎస్ ఐపీఎస్ అన్ని ఒకేసారి చెప్తున్నాడు. క్లూ ఏమైనా కావాలా?
చెప్పండి.
క్లూ వచ్చేసరికి అది బిర్యానీలో వాడతారు.
బిర్యానీలో వాడేదానికి చెవులు కూడా ఉంటాయా? మేక.
మేక అది కాదు, నాన్ వెజ్. అది వెజ్ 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 లో కూడా వాడతారు.
థింగ్సా?
బిర్యానీలో ఏమేమి వాడతారు?
దాల్చిన చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, జాజిరి పువ్వు, ఇంకా
ఇప్పుడు మీరు చెప్పే నాలుగిట్ల ఆన్సర్ ఉంది, ఒకటే చెప్పాలి, ఏది కనుక్కొని మీరు చెప్పండి.
లవంగం.
లవంగం.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి అమలాపురంలో నిద్ర లేపేది ఎవరు?
ఆంటీలు. ఆంటీలు.
ఎవరు?
ఎవరు?
క్లూ ఇవ్వండి.
అమలాపురం నిద్ర లేపేది.
క్లూ.
క్లూ అంటే మీరు ఒక నాలుగు చెప్పండి.
కోడి.
పకోడియా?
సూర్యుడు.
స్వీట్స్ పేకాట్రా?
అమ్మ కాదు.
అంటే ఏంటి అంటే కొంచెం హింటి చెప్పు.
అమలాపురంలో నిద్ర క్వశ్చన్ లోనే ఆన్సర్ ఉంది, గెస్ చేయండి.
అమలాపురం అంటే అది
తెలంగాణ
మరి ఆంధ్ర కాదు.
అమలాపురం నిద్ర లేపే
మరి ఉప్పల్ ఉందన్న, ఉప్పల్ నిద్ర లేపే ఉప్పల్ దర్బారు.
బాబులం మేము, మందు బాబులం. మందు కొడితే మాకు
అట్లా.
అమలాపురం అదే ఉంది కదా, అమలాపురంలో అమలాపురం.
అది కలిపితే వస్తుంది అటు ఇటు జిగ్జాక్.
చెప్పానా హింటి?
అమలాపురంలో నిద్ర లేపేది అమలాపురంలో ఆ లా రం. వ్యవసాయం చెయ్యని ఫార్మర్.
వ్యవసాయం చేయని ఫార్మర్.
ఫార్మర్స్ వ్యవసాయం చేస్తారు కదా, అలా చెయ్యని ఫార్మర్ ఎవరు? వ్యవసాయం చెయ్యని ఫార్మర్.
స్కిప్ అన్న, స్కిప్ స్కిప్.
అంటే స్కిప్ చేయరు, అందరూ చెప్పాలి.
క్లూ.
క్లూ వచ్చేసరికి పోలీసులు ఎక్కువ యూజ్ చేస్తారు వాళ్ళని.
చెప్పేసి.
అంటే ఇప్పుడు ఇంకో క్లూ ఏంటంటే ఆ పోలీసులు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కోసం. Information.
Spy.
No.
Informer.
Yeah, right answer. Okay, next question వచ్చేసరికి మోగని గంటలు ఏమిటి?
గుడి గంటలు.
గంటలు.
మొగలు గంటలు.
గంటలు కాదు.
జడగంట.
జడగంటలు.
Yeah, right answer. <laughs> దంపతులతో పూజ చేయించేది ఎవరు?
దంపతులతో పూజ చేయించేది.
పంతులు.
Right answer.
कैसे तू गुनगुनाए मुस्कुराए छोटी मोटी बातों।